నాకైతే కళ్యాణ్ ఇమాన్యుల్ మాట్లాడినప్పుడు చాలా ఎమోషనల్ అనిపించింది. మాకు కూడా ఎమోషనల్ అనిపించింది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మాకు కూడా ఎమోషనల్ అనిపించింది భయ్యా అని కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా అదొక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను నేను వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు. మిగతా వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా కొంచెం అనిపించింది, కానీ వీళ్ళిద్దరూ మాట్లాడుతున్నప్పుడు చాలా బాధ వేసింది. అంటే పేరెంట్స్ పిల్లల కోసం ఎంతగా పరితపించిపోతారు, ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా వాళ్ళ పట్ల వాళ్ళకు ఉండే ప్రేమ ఎంత లెవెల్లో ఉంటుంది అనేది నిజంగా ఇమాన్యుయల్ మాట్లాడుతుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను లైక్ సబ్స్క్రైబ్ అడగట్లా, మాకు ఎమోషనల్ అనిపించిందని ఒక్క కామెంట్ చేయండి చాలు, ఆ మాత్రం నా కోసం కామెంట్ చేయలేరా? ఇమాన్యుయల్ అయితే వాళ్ళ అమ్మగారు ఇంకొక బిడ్డను వద్దు అనుకుంటే వాళ్ళ అమ్మమ్మ గారి సిక్స్త్ సెన్స్ చూడండి ఎంత బాగా పనిచేస్తున్నారు. రేపు పొద్దున వీడే మిమ్మల్ని ఇబ్బందుల నుంచి బయటికి లాగేసేది, మగపిల్లాడు పుట్టబోతున్నాడు అని చెప్పి చెప్పడం. అంటే కడుపులో బిడ్డ పడితే, అంటే కడుపులో బిడ్డ పడకుండా ఉండేలాగా, అంటే నేను ఇక కంప్లీట్గా వేరే పొలిటికల్ యాంగిల్లోకి వెళ్ళిపోతా, బట్ బ్రీఫ్గా చెప్తా. కడుపులో ఒక బిడ్డ పడకుండా ఉన్ ప్రొసీడ్ ఎట్లా అవ్వాలి అనే దాని మీద కూడా అవగాహన లేనటువంటి పరిస్థితులు ఉంటాయి పల్లెటూరులో, ఇప్పటికే ఉంటాయి చాలా దారుణంగా. ఒకవేళ బిడ్డ పుడితే ఆ బిడ్డను పెంచి పోషించుకోలేని పరిస్థితుల్లో కూలీనాలి చేసుకునే వాళ్ళు కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు ఈ దేశంలో ఇప్పటికీ, కొన్ని లక్షలు కోట్ల మంది కూడా ఉన్నారు ఈ దేశంలో అని చెప్తున్నా. సో అట్లాంటి కుటుంబంలో పుట్టి వాళ్ళ అమ్మగారు ఆకలేసి మట్టి తిని, అంటే మట్టి మీన్స్ అక్కడ మట్టి లోపల ఉండేటువంటి ఆ ధాన్యాన్ని ఏదో తిని ఆవిడ ఉన్నటువంటి సిచ్యువేషను, వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి ప్రతీదీ క్యాటరింగ్ పని, మధ్యాహ్నం మూడింటి దాకా కాలేజ్కి వెళ్ళి రాత్రి రెండు దాకా క్యాటరింగ్ సర్వీసులు చేసి మళ్ళీ పొద్దున్నే కాలేజ్కి వెళ్ళి తన ఫీజులు తన కాలేజీలు తానే కట్టుకుని కూలి పనికి వెళ్ళి ఇసుకలు మోసి మూటలు మోసి ఎంత బాధ అనిపిస్తుందో వింటుంటే. ఇదంతా కూడా క్యాపిటలిస్టిక్ ప్రపంచానికి, క్యాపిటలిస్టులు సంతోషంగా ఉండడానికి పేదవాళ్ళందరితో చేయించేటువంటి పనులు ఇవి. అది మనం వేరే డిస్కషన్ పెట్టుకుందాం వీడియోలో. చాలా తను చెప్తుంటే భలే బాధేసింది. ఇమాన్యుయల్ వాళ్ళ బ్రదర్ విషయంలో, ఇమాన్యుయల్ డేనియల్ డేనియల్ ఒక ఇరవై మూటలు ఉంటే ఐదు మూటలే ఇమాన్యుయల్ మోసేలాగా, పదిహేను మూటలు అతను మోసేలాగా, నిజానికి ఒక ఇతను ఒక పది అతను ఒక పది మొయ్యాలి కూలీ ప్రకారం. కానీ అట్లా కాకుండా చేయటం, ఆ డబ్బు తను ఇద్దరికి సమానంగా పంచడం. ఈ రోజుకి కూడా నాకు నా అన్నే నాకు సూపర్ హీరో అని చెప్పుకుంటాడంటే ఎంత పెద్ద నేషనల్ టీవీలో ఎంత తెలుసుకోవాలి డానియల్ ఇమాన్యుయల్ యొక్క ఇది ప్రేమను తెలుసుకుని ఇప్పటికైనా డానియల్ క్షమించి రావాలి ఇమాన్యుయల్ దగ్గరికి. ఏం జరిగిందో ఏమో తెలియదు, వాళ్ళ మధ్య ఎవరు ఏం పుల్లలు పెట్టారో తెలియదు, దూరం అయిపోయారు, రెండు మూడు సంవత్సరాలుగా మాట్లాడుకోవట్లేదని ఇమాన్యుయల్ చెప్తుంది, చాలా బాధేస్తుంది. ఇంకా కళ్యాణ్ స్టోరీ కూడా అంతే బాధేసింది. ఒక పీక్కి వెళ్ళి బిజినెస్లో కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు మళ్ళీ అట్ర డిజాస్టర్కి పడిపోయి పిల్లల్ని చదివించే పరిస్థితి కూడా లేక తన మా చెల్లి కళ్యాణ్ యొక్క మేనత్త ఇంటికి, కళ్యాణ్ ఫాదర్ చెల్లి ఇంటికి పంపించి అక్కడ ఉండి చదివించడం, ఎందుకు ఉంటున్నారు అమ్మ నాన్న దూరంగా తెలియక అతను పడేటువంటి బాధ వేదన. చిన్నప్పుడు చిన్న చిన్న చిన్నప్పుడు అసలు డబ్బు అనేది పెద్ద మ్యాటర్ కాదు మనకి. అమ్మా నాన్న ఉంటే చాలు, డబ్బుల గురించి వీళ్ళెందుకు ఇంత అయిపోతున్నారు, డబ్బును అడిగానా నేను, నాతో ఉంటే చాలు కదా అనుకుంటాం. కానీ రేపు పొద్దున మనం తినడానికైనా, రేపు పొద్దున మన చదువుకైనా, స్కూల్కైనా, జీవితంలో ఏ అడుగు ముందుకు వేయాలన్నా కూడా కావాల్సిన డబ్బును వాళ్ళకి తెలుసు కాబట్టి దానికోసం వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. తెలిసిన వాళ్ళందరూ ఆయన చాలా దారుణంగా మోసం చేసి జీరోకి తీసుకొచ్చేయడం, ఇవన్నీ చెప్తూ కళ్యాణ్ ఏడుస్తుంటే నాకు కూడా కళ్ళమ్మ నీళ్ళు తిరిగినాయి. ఎంత బాధేసిందో. మొన్నటి వరకు కూడా తను ఫ్యామిలీ వీక్ ఉండకూడదు అనుకుంటే okay family week Bigg Boss వాళ్ళు పిలిస్తే మేము వెళ్ళొద్దులే, కళ్యాణ్ వద్దనుకుంటున్నాడు అనుకున్న వాళ్ళు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత వెళ్ళాలి, నా కొడుకు నా కొడుకు కోసం నేను వెళ్తానని చెప్పి వాళ్ళ ఫాదర్ రెడీ అయినట్టుగా మనకి తెలుస్తుంది. ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్. వెళ్ళండి అంకుల్, మీరు వెళ్ళాలి, వెళ్ళి కళ్యాణ్కి కొండంత సపోర్ట్ ఇచ్చి మేము ఉన్నాం నీకు, నీకు నువ్వు చిన్నప్పుడు మీ అత్త వాళ్ళ ఇంట్లో వదిలినటువంటి నాన్న కాదు ఈరోజు నీ వల్ల నీ బ్రదర్ వల్ల ఒక మంచి గర్వాన్ని పొందుతున్నటువంటి ఫాదర్ నేను. బోర్డర్లో ఒక సోల్జర్గానే కాదు, బిగ్ బాస్ హౌస్లో కూడా ఒక సోల్జర్గా పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ యొక్క ఫాదర్ నేను అని బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి వాళ్ళ నాన్నగారు గర్వంగా చెప్పుకోవాలని నేనైతే పర్సనల్గా కోరుకుంటున్నాను. అతని బాధ విన్న తర్వాత bharani చాలా బాగా చెప్పాడు వచ్చి, వాళ్ళు ఏ పొజిషన్లో ఉండి అట్లా చేస్తారో మనం అసలు గెస్ చేయలేము, మా మా ఇంట్లో కూడా అట్లాగే జరిగింది, బాధపడకు, వాళ్ళు మీ మంచి కోసమే చేశారు, వాళ్ళు అట్లా చేయబట్టి ఈరోజు నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చావని చెప్పి చాలా బాగా చెప్పాడు bharani. చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది, ఎందుకంటే నేను కూడా చాలా ఆవేశంగా మాట్లాడలేకపోతున్నాను ఈరోజు. మీకు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఏమనిపించింది అంటే ఖచ్చితంగా దయచేసి కామెంట్ చేయండి ప్లీజ్.